టాలీవుడ్ StarHero AlluArjun వివాదం గత కొన్ని రోజులుగా హాట్ టాపిక్గా నడుస్తోంది. సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనతో తెలంగాణలో ఇకపై బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్ల పెంపునకు అనుమతి ఇవ్వమని ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ అవడం ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇండస్ట్రీ నుంచి దాదాపు యాభై మందికి పైగా ఈ మీటింగ్కి వెళ్లారు. సమావేశం ముగిసిన తర్వాత ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలుపుతూ అందరూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఈ క్రమంలో అల్లు అరవింద్కు చెందిన GeethaArts నుంచి కూడా పోస్ట్ వచ్చింది. తెలుగు చిత్ర పరిశ్రమను గ్లోబల్ స్టేజ్ మీదకు తీసుకువెళ్లడంలో దార్శనిక నాయకత్వం మరియు స్థిరత్వమైన మద్దతు ఇచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వానికి, గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ RevanthReddy గారికి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అని చెప్పారు. ఒక పరిశ్రమగా ప్రభుత్వం యొక్క ప్రగతిశీల కార్యక్రమాలకు మద్దతిస్తాం. కీలకమైన సామాజిక సమస్యలపై అవగాహన పెంచడానికి రాష్ట్రం ప్రారంభించిన వివిధ సంక్షేమ కార్యక్రమాలకు ప్రోత్సహించడానికి మేమంతా ఐక్యంగా అంకితభావంతో కృషి చేస్తాం. సమాజ అభివృద్ధికి, చిత్ర పరిశ్రమ యొక్క నిరంతర వృద్ధికి గణనీయమైన సహకారం అందించాలని మేము లక్ష్యంగా పెట్టుకున్నామని GeethaArts సంస్థ ట్వీట్ చేసింది. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్య థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలైన సంగతి తెలిసిందే. దీనికి హీరో AlluArjun బాధ్యుడంటూ పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపారు. హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు కావడంతో బన్నీ మరుసటి రోజు ఉదయాన్నే జైలు నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు RevanthReddy వర్సెస్ AlluArjun అనే విధంగా సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేయబడింది. రోజు రోజుకు అది చిలికి చిలికి గాలివాన్లా మారి బన్నీ ఇంటిపై రాళ్లదాడి చేసే వరకు వచ్చింది. దీనికి అల్లు అరవింద్ చాలా బాధపడ్డారు. ఈ నేపథ్యంలోనే ఎస్డిసి చైర్మన్ దిల్ రాజు రంగంలోకి దిగి సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేశారు. రేవంత్ రెడ్డితో జరిగిన సమావేశానికి GeethaArts అధినేత అల్లు అరవింద్ కూడా హాజరయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ Hyderabad world capital of entertainment అవబోతుందని అన్నారు. ఇక సీఎంతో ఏ ఏ అంశాలపై చర్చించారనేది దిల్ రాజు మీడియాకు వెల్లడించారు. ప్రభుత్వం, సినీ ఇండస్ట్రీ కలిసి పనిచేయడమే ప్రధాన అజెండాగా ఈ సినీ ఈ సమావేశం జరిగిందని తెలిపారు. తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్ళడానికి కృషి చేస్తామని, హైదరాబాద్ను సినిమాకి ఇంటర్నేషనల్ హబ్గా చేయడానికి అడుగులు వేస్తామని చెప్పారు. కానీ ఈ మీటింగ్లో AlluArjun వివాదం గురించి చర్చలు జరగలేదని పలువురు సినీ ప్రముఖులు చెప్పారు. అయితే రానా, బన్నీ అందరూ నాకు బాగా సన్నిహితులే, అల్లు అర్జున్పై నాకు ఎందుకు కోపం ఉంటుంది అని RevanthReddy అన్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా AlluArjun వీలైనంత త్వరగా ఈ కేసు నుంచి బయటపడి ఈ వివాదానికి శుభం కార్డు పలకాలని అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.